హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎట్లుందో మా లిల్లీ. చూసేసరికి గింత ఉంటుంది, కానీ అది చూడండి ఎట్లా తింటుందో. ఇది క్యాప్సికమ్ నార్లు, పచ్చిమిర్చి కాదు, క్యాప్సికమ్ వేసిన దీంట్లో. తనకు చాలా ఇష్టం ఇలా తినడం. చూడండి ఎట్లా తినేస్తుందో, మొత్తం ఆ చెట్టునే తినేస్తుంది మొత్తం ఇట్లా నార్లని. బాగుందా లిల్లీ? నచ్చిందా చెప్పు. తిను, తినే, మొత్తం తినే. ఓకే, కిందికి చూడకు, పిల్లి వస్తుంది, పిల్లి. దా దా బయటికి. మొత్తం తినేస్తావా ఆకుని? ఇంకెంతసేపు తింటావు? చూడండి ఎట్లా కూర్చొని తింటుందో. చూడండి మొత్తం చెట్లని ఇట్లా కొరికి కొరికి కొంచెం కొంచెం ఏదో తింటుందండి, తింటుంది, కొరికేస్తుంది. తిను తిను తినే, ఫాస్ట్గా తిను. దా వచ్చే, పిల్లి వస్తుంది. మంచిగా బొజ్జుగా కూర్చున్నావు. ఇదేమో ఈడ తింటుంది. ఇంకా ఇక్కడ చూడండి పైన, అదేమో పైన కూర్చుంటుంది, ఎప్పుడు పైననే కూర్చుంటుంది. వస్తుంది ఊహు ఊహు అనుకుంటా కూర్చుంటుంది. ఏం చేస్తున్నావు? అన్నం తిన్నావా? ఏం చేస్తున్నావు? గుడ్లు పెడతావా?
గుడ్లు పెడతావా? ఊకే వస్తుంది, ఇన్నే కూర్చుంటుంది. చూడండి ఎట్లా కూర్చుందో, ముక్కుని కదిలించుకుంటా నోరుని కదిలించుకుంటా నన్నే చూస్తుంది. చూడండి ఎట్లా చూస్తుందో. ఏం చేస్తున్నావు అంటే పైన కూర్చుంది. చెప్పు, దా దా కిందికి రా. ఇట్లా అన్నం వేస్తే తింటుంది. ఈడ కూర్చుంది. ఇక్కడ ఇవన్నీ ఆమెదే. ఈ మూడు దాంట్లో నాలుగు దాంట్లో ఆమెనే కూర్చుంటుంది. ఇంకా ఈమె చూడండి, ఇంకేంది మొత్తం అయితే ఇక మొత్తం కూర్చుంది ఆడ కింద పరుచుకొని కూర్చుంది. చూడండి ఎట్లా చేస్తుందో మొత్తం. ఇంకా వద్దనుకుంటుంది, కిందికి దిగుతుందేమో మరి. దా కేజీకి రా, దా దా సాలిగా దా వచ్చేయ్, దా దా వచ్చేయ్. తినేసినావా? చూడండి ఎంత మంచిగుండే ఇది క్యాప్సికమ్ నారులు. మొత్తం తిని తిని ఇట్లా సగం సగం కొరికి కొరికి పడేసింది. ఏం చేయాలి చెప్పండి, అస్సలు వినదు. దా ఇక దా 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 ఇక దా, చాలు ఇక తినకు ఇక చాలు, దా దా వచ్చేయ్ వచ్చేయ్, పిల్లి వస్తుంది. ఆడ బాగుందా? కూర్చుంటావా? అన్నే కూర్చుంటావా? అయ్యో అయ్యో అయ్యో, అన్నే కూర్చుంటావా? దా ఇటు కిందికి దిగితే పిల్లి వస్తుంది, నీ ఇష్టం. ఇటు వచ్చేయి ఇటు వచ్చేయి ఇటు వచ్చేయి ఇటు వచ్చేయి ఇటు వచ్చేయి, కేజీలోకి రా. దా దా జంప్ చేయి కేజీకి, కేజీ మీదకి జంప్ చేయి. అగో జంప్ చెయ్యి అన్నానా? చెయ్యి, చేయవా? జంప్ చేయవా? పిల్లి వస్తుంది పిల్లి. దా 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 జంప్. అగో పిల్లి వస్తుంది. వచ్చే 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 లిల్లీ దా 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 రా, నేను పోతున్నా ఇంటికి, పో నువ్వు ఉండు ఇన్నే. మొత్తం అయితే మొత్తానికి ఖరాబ్ చేసి పెట్టినావు చేనులని. చూస్తున్నావు ఏంది చూస్తున్నావు? పైన కూర్చుంది అది నీ ఫ్రెండ్. ఫ్రెండ్ ఏం చేస్తుంది చూసినావు? చూడండి కోడిలాగానే చేస్తుంది, సేమ్ కోడి. ఇట్లా మొత్తం మట్టిని తవ్వుతుంది, తింటుంది. ఏందో.